కూడా తిప్పు.
ఇది మెటీరియల్.
ఉన్న. రెడీనా?
ప్రభుత్వం జగనన్న ఇళ్లకు సంబంధించి గత ప్రభుత్వం పెద్ద ఎత్తున హడావుడి చేసింది. వేల మందికి లక్షల ఇల్లు కట్టిస్తున్నామని చెప్పేసి ప్రచారం చేసింది. కానీ ఇప్పుడు చూస్తే పరిస్థితి, ఇళ్ల కోసం ఖర్చు పెట్టినారు డబ్బు వృధా అయిపోయింది. కానీ ఇల్లు మాత్రం పూర్తయిన పరిస్థితి కనపడటంలా. ఇక్కడే చూస్తున్న టన్నుల కొద్ది ఐరన్ వృధా పడిపోయింది. అదేవిధంగా కట్టినటువంటి ప్రాథమిక సౌకర్యాలు ఏమున్నాయో అవన్నీ కూడా నిరుపయోగంగా మారే పరిస్థితి వచ్చింది. ఇల్లు అన్నీ కూడా మధ్యంతరంగా ఆగిపోయినాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆ ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు ఇస్తుందా లేదా అనేది అనుమానాస్పదంగా ప్రజల్లో ఆందోళన కలిగిస్తుంది. ఎన్నికల ముందు ఇక్కడ ఆలమూరు లేఅవుట్లో సుమారుగా అనంతపురం అర్బన్కు సంబంధించిన వాళ్ళు 5651 మందికి పైగా ఇక్కడ లేఅవుట్లు కేటాయించినారు. అదేవిధంగా రుద్రంపేట పంచాయతీ అక్కడ సుమారుగా 1500 మందికి పైగా లేఅవుట్లు ఇక్కడ ఇచ్చినారు. ఈ లబ్ధిదారులకు ప్రభుత్వం ఇచ్చే సొమ్ము సరిపోదని చెప్పి ఒక్కొక్క వ్యక్తితో 30,000కు పైగా కాంట్రాక్టర్లు తీసుకుని ఇల్లు కంప్లీట్ చేస్తామని కూడా చెప్పినట్టు ఇక్కడ చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఆ ఇల్లు ఏవి కంప్లీట్ కాల. కారణం ఒకటి, సౌకర్యాలు కల్పించేదో దాంతో పాటుగా పట్టణానికి దగ్గరలో లేకుండా చాలా దూరంగా చేయడం, పనులు అసంపూర్తిగా మిగిలిపోవడం, ప్రాధాన్యత క్రమంలో మొదట కొన్ని వేల ఇల్లు పూర్తి చేసి తర్వాత రెండో దశలో కొన్ని ఇల్లు పూర్తి చేయడం కాకుండా అన్ని ఇళ్లకు శంకుస్థాపనలు చేయడం, అన్ని భూమి పూజలు చేయడం, అన్నింటినీ ఒకేసారి ప్రారంభిస్తామని హడావుడి చేయడం, ఏది పని పూర్తి కాకుండా వదిలేయడం. గతంలో కూడా చూసినాం, తెలుగుదేశం ప్రభుత్వం గతంలో అధికారం ఉన్నప్పుడు టిడ్కో ఇళ్లను మన ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర అనంతపురానికి సమీపంలో జేఎన్టీ కాలేజ్ దగ్గర అక్కడ ఇల్లు కట్టినారు. అవి నిరుపయోగమైనాయి. ఈరోజు